ఈరోజు వీడియోలో S S C public exams March April నెలలో జరిగినటువంటి పబ్లిక్ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఫెయిల్ అయినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ ఎగ్జామినేషన్కి ఫీజు అనేది ఎలా పే చేయాలనే విషయం గురించి మనం ఈరోజు వీడియోలో చూద్దాం. ఇందుకు సంబంధించి ముందుగా అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి B S E dot A P dot government dot in ఈ సైట్ గూగుల్ క్రోమ్లో ఎంటర్ చేయగానే హోమ్ స్క్రీన్ మనకి ఇలా కనబడుతుంది. దాంట్లో లెఫ్ట్ హ్యాండ్ సైడ్ కొంచెం కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే దానిలో థర్డ్ ఆప్షన్ అయినటువంటి school wise results advanced supplementary examination fee payments of S S C public examinations అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది. దాని మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత కన్సర్న్ స్కూల్ యొక్క ఎస్ఎస్సి కోడ్ అట్లాగే పాస్వర్డ్ ఏదైతే ఉందో ఆ పాస్వర్డ్ ద్వారా ముందుగా సైట్లోకి మనం లాగిన్ అవ్వాలి. స్కూల్కి సంబంధించినటువంటి ఇక్కడ యూజర్ ఐడి అంటే ఎస్ఎస్సి కోడ్, పాస్వర్డ్ ఎంటర్ చేసి క్యాప్చా కోడ్ని ఈ బాక్స్లో ఎంటర్ చేసి ఇక్కడ ఉన్నటువంటి లాగిన్ అనే ఆప్షన్ ద్వారా ముందుగా మనం లాగిన్ అవ్వాలి. సైట్ ఓపెన్ చేసిన తర్వాత మనకి పైన హోమ్ స్క్రీన్లోనే ఫెయిల్డ్ క్యాండిడేట్స్ లిస్ట్ అని చెప్పేసి ఆప్షన్ కనబడుతుంది. ఆ యొక్క ఫెయిల్డ్ క్యాండిడేట్స్ లిస్ట్ ఏదైతే ఉందో ఆ ఆప్షన్ని ఆ ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని మనం సెలెక్ట్ చేసుకో. ఆ తర్వాత మనకి ఫెయిల్ ఫెయిల్ అయినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క నేమ్స్, నెక్స్ట్ వాళ్ళు ఫెయిల్ అయినటువంటి సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆ ఎదుర్కొంటా పేపర్స్ మనకి ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటాయి. నెంబర్ ఆఫ్ సబ్జెక్ట్స్ అని చెప్పేసి అలా కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్ళి నెక్స్ట్ ఆ తర్వాత ఇక్కడే పక్కనే మనకి ఇక్కడ పేమెంట్స్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఆ పేమెంట్స్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఫెయిల్ అయినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క అందరి నేమ్స్, నేమ్ ఎదురుకుంటా చెక్ బాక్స్ మనకి డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఇట్లా దీనిలో ఎవరికి అయితే మనం పేమెంట్ చేయాలనుకుంటున్నామో వారి యొక్క చెక్ బాక్స్ ఎదుర్కొంటా టిక్ చేయొచ్చు. ఒకేసారి అందరి స్టూడెంట్స్ యొక్క పేమెంట్ ఏదైతే ఉందో ఆ పేమెంట్ కూడా మనం చేయొచ్చు. అన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద మనకి ప్రొసీడ్ టు పేమెంట్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ యొక్క ప్రొసీడ్ టు పేమెంట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి.
ఆ తర్వాత మనకి ఇక్కడ payee name payee name enter చేయాల్సి ఉంటుంది. తర్వాత పేయీ గవర్నమెంట్ ఐడి వచ్చేసరికి ఆధారు, పాన్ నెంబర్ ఏదైతే ఉందో అది. నెక్స్ట్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తాము. తర్వాత ఈమెయిల్ ఐడి ఇస్తాము. ఈమెయిల్ ఐడి ఇచ్చిన తర్వాత సబ్మిట్ అండ్ చెక్ పేమెంట్ అని చెప్పేసి ఆప్షన్ ఏదైతే ఉందో దీన్ని ప్రెస్ చేస్తే మనకి డైరెక్ట్గా ఇంతకుముందు వీడియోలో మనం ఎలా అయితే డిస్కస్ చేసుకున్నామో దానిలో రీవెరిఫికేషన్ రీకౌంటింగ్ ప్రాసెస్కి సేమ్ మనకి పేయూ కానీ ఎస్బీఐకి సంబంధించినటువంటి నెట్ బ్యాంకింగ్, అదర్ బ్యాంకింగ్ సంబంధించిన net bankings, debit cards option మనకి డిస్ప్లే అవుతుంది. లేదా యూపీఐ కానీ లేకపోతే క్యూఆర్ కోడ్ ఏదైతే ఉందో దాన్ని జనరేట్ చేసుకుని త్రీ మినిట్స్లో పేమెంట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో అది మనకి పేమెంట్ చేయడానికి లింక్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. సో ఆ విధంగా స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించి ఎంతమంది అయితే మనం పేమెంట్ చేయాలనుకుంటున్నామో వాళ్ళందరూ ఎదుర్కొంటా నేమ్స్ ఉన్న చెక్ బాక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని టిక్ పెట్టి ప్రొసీడ్ టు పేమెంట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో సెలెక్ట్ చేసుకుని పే నేమ్ దగ్గర కన్సర్న్డ్ డీడీఓ గారి యొక్క డీటెయిల్స్ మొత్తం ఇచ్చేసి సబ్మిట్ అండ్ చెక్ పేమెంట్ అనే ఆప్షన్ ద్వారా వారందరి యొక్క పేమెంట్ని మనం ఒకేసారి పేమెంట్ చేయొచ్చు. ఆ తర్వాత పేమెంట్ చేసినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క స్టేటస్ తెలుసుకోవడానికి పేమెంట్ పెయిడ్ క్యాండిడేట్స్ లిస్ట్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. దాని మీద సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఇంకా పేమెంట్ అవ్వలేదు కాబట్టి మనకి ఏం కనపడతలేదు. ఆ తర్వాత పేమెంట్ అయిపోయిన తర్వాత ఆ యొక్క స్టూడెంట్స్ అందరి యొక్క నేమ్స్ అన్నీ కూడా ఇక్కడ మనకి డిస్ప్లే అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా ఎవరైతే రేపు జరగబోయేటటువంటి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ ఎగ్జామినేషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఎస్ఎస్సి ఫీజు మనం ఈ విధంగా బిఎస్సి సైట్లో స్కూల్ యొక్క లాగిన్ పర్టికులర్స్ ద్వారా మనం ఫీజు అనేది పేమెంట్ చేయొచ్చు.